రాజకీయ విశ్లేషకులు. నమస్తే అండి, welcome to prime time debate. Yeah Satish గారు, ముందుగా ప్రభుత్వాన్ని కూలగొడతారన్నటువంటి భయంతో ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్నారు. ఎందుకంత కాన్ఫిడెంట్ లేకుండా ఎమ్మెల్యేలను తీసుకొచ్చుకోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఎక్కడ భయం మొదలైంది?
ముందుగా చర్చలో పాల్గొంటున్నటువంటి మా మిత్రులు శేషు గారికి, మిగతా బీజేవైఎం నాయకులకు, బీఆర్ఎస్ నాయకులకు, మీకు inews ప్రేక్షకులందరూ కూడా సాయంకాల నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అటు భారతీయ జనతా పార్టీ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితిని చేశాయో మనం అందరం కూడా ఒకసారి మనన చేసుకోవాలి. దాని తర్వాత జరిగినటువంటి తదనంతరం సాధారణ ఎన్నికలు జరిగినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షల మేరకు ప్రజలు పట్టం కట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తే అలాంటి ప్రభుత్వాన్ని మేము పడగొడతాం, మూడు నెలల్లోనే ఉండనీయమని చెప్పి ప్రకంపనలు సృష్టించడానికి ప్రయత్నం చేసినటువంటి బీజేపీ కానీ బీఆర్ఎస్ నాయకులు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎల్లప్పుడైనా కానీ ప్రజల యొక్క మన్ననను, ప్రజల యొక్క ఓటు హక్కును గౌరవించలేనటువంటి వీరు ఎట్లా మళ్ళీ ఈ విధంగా మాట్లాడడానికి అవకాశం ఉంటుందో వారు ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం. దాంతోపాటుగా ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా వారు స్వయంగా చెప్తా ఉన్నారు,
సో సో అభివృద్ధి కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం పార్టీలోకి మేము కాంగ్రెస్ అధికార పార్టీలోకి వెళ్తున్నాం అన్న మాట అవాస్తవం. కేవలం మీ ప్రభుత్వం కూలిపోతుందన్నటువంటి భయంతో మాత్రమే మీరు వాళ్ళని తీసుకొచ్చుకుంటున్నారు.
మాకు మాకు ఎక్కడ కూడా మా ప్రభుత్వం కూలిపోతుంది అనే భయం లేదు.
ఇదేనా పాయింట్?
కానీ వాళ్ళు ఏదైతే ప్రేలాపనలు పేలారో ప్రజాస్వామ్యాన్ని గౌరవించే విధంగా మాట్లాడకపోవడం అనేది సమంజసం కాదు అంటున్నాం. ఎందుకనంటే ప్రజలిచ్చినటువంటి మ్యాండేట్ను గౌరవించినటువంటి గౌరవించవలసినటువంటి బాధ్యత రాజకీయ పార్టీలపైన ఉంది. కానీ అది గౌరవించనందుకు ఒక రాజకీయ పార్టీగా మేము రాజకీయం చేయవలసినటువంటి బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఆ విధంగా ఆలోచన చేయాలి. దాంతోపాటుగా గతంలో ఏ విధంగానైతే కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కానీ, టీడీపీ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కానీ, వైఎస్ఆర్సీపీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ బీఆర్ఎస్లో జాయిన్ చేసుకున్నప్పుడు లేనటువంటి నీతి వీరి విధంగా మాట్లాడమని ఎంతవరకు సమంజసం. అదే రకంగా భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎనిమిది ప్రతిపక్ష పార్టీల యొక్క ప్రభుత్వాన్ని కూలదోసి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి గతి మరిచి మాట్లాడమని సమంజసం కాదు. మరి మేము ఎప్పుడు అభద్రత భావానికి గురయ్యి మేము వారి ఎమ్మెల్యేలు జాయిన్ చేసుకోవడం, వారే స్వయంగా చెప్తా ఉన్నారు, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో మాకు ఎక్కడ కూడా స్వేచ్ఛ లేకుండే, ముఖ్యమంత్రిని కలవాలంటే మా సమస్యలు చెప్పుకోవాలంటే మాకు అవకాశం లేకుండే, మేము ఇప్పుడు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో మేము మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం కల్పించాలని చెప్పి మేము ఈ ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వంతో మేము కలుస్తా ఉన్నామని చెప్పి స్వయంగా వాళ్ళు చెప్తున్నటువంటి మాటలను ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందనేది ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా ఎప్పుడైతే ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ కలవలేనటువంటి నిరంకుశమైనటువంటి ప్రభుత్వంలో మనం ఉన్నామా అని చెప్పి ఒక్కసారి మనం అందరం కూడా ఆత్మవిమర్శలు చేసుకోవాలి.
బట్ ప్రతిపక్షంలో ఉంటే ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ మిమ్మల్ని ప్రధాన ప్రతిపక్షంగా అన్ని విషయాల్లో ఇప్పటికే ఏకీపాలిస్తోంది. నిరుద్యోగుల విషయం అయితేనేమి, రైతు బంధు విషయం అయితేనేమి, rythu bharosa విషయం అయితేనేమి, ఆరు గ్యారెంటీల విషయం అయితేనేమి, మీరు ఇచ్చినటువంటి హామీల అమలుకు సంబంధించి కూడా తొందరలో అసెంబ్లీ కూడా సెషన్ రాబోతోంది. అసెంబ్లీ సెషన్లో ప్రతిపక్షాలు మిమ్మల్ని ప్రశ్నించక ముందే ఆరు గ్యారెంటీల అమలు కానీ ఇచ్చినటువంటి హామీలు కానీ ఇదంతా ఈజీ కాదు. సో ప్రతిపక్షమే లేకుండా చేసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని మీలో చేర్చుకుంటున్నారు.
అది ఏమాత్రం కూడా అసంబద్ధమైనటువంటి మాట. ఎందుకనంటే మన దురదృష్టం ఏంటంటే మన ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రాడు. రెండు పర్యాయాలు అసెంబ్లీ జరిగినప్పుడు అసెంబ్లీకి రానటువంటి మన ప్రతిపక్ష నాయకుడు మన తెలంగాణలో ఉండడం ఒక్కసారి మనం అందరం కూడా ఆత్మవిమర్శలు చేసుకోవాలి. దాంతోపాటుగా మేము ప్రతిపక్షానికి భయపడో ఇంకో దానికి భయపడో మేము ఎక్కడ కూడా వెనకడుగేసినటువంటి దాఖలాలు లేవు. రాష్ట్రం కనీసం ఖర్చులకు లేనటువంటి పరిస్థితి, ఆర్థికంగా చిన్నాభిన్నం చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఆర్థికంగా విచ్చలవిడిగా ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని వృధా చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉద్యోగుల సందరి ఉద్యోగులందరికీ కూడా కనీసం వాళ్ళకి వేతనాలు ఇవ్వడానికి కానీ, మేము చెప్పినటువంటి ఆరు గ్యారంటీలో భాగమైనటువంటి రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ కానీ, ఐదు పదకొండు వందల ఎనభై రూపాయలు ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ను ఐదు వందల రూపాయలకి వేయడం కానీ, దాంతోపాటు రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల వరకు అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా వారికి ఉచిత బీమా కల్పించడం కానీ
రైట్ సతీష్ గారు, yeah
చెప్పండి శ్రీకాంత్ గారు,
ఆరోగ్యశ్రీ ద్వారా, ఇవన్నీ విషయాలను మేము తూచా తప్పకుండా మేము మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలను ఖచ్చితంగా అమలు చేయడానికే మా ప్రభుత్వం కంకణబద్దులు.
yeah I'll come back to you. Right, B R S party,
అందులో ఈరోజు ఐదు వందల మూడు వందల అరవై ఏడు జీవో ఐదు వందల అరవై ఏడు జీవో ఏదైతుందో, ఎస్ రైతు బంధు ఏదైతే ఉందో దాని మీద విధి విధానాలు రూపొందిస్తున్నాం. రైతు బంధుతో పాటుగా ఏదైతే రెండు లక్షల రుణమాఫీ ఏదైతే ఉందో రైతులకు దాన్ని అమలు చేయడానికి కూడా ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నటువంటి పార్టీ మా Congress party, ప్రజాప్రభుత్వం అనేది కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
right I'll come back to you. మీ దగ్గరకు వస్తాను. సతీష్ గారు, రైతుల విషయంలో, రైతు రుణమాఫీ విషయంలో ఇచ్చిన మాట నిలుపుకునే విధంగా
చెప్పండి.